కడప జిల్లాలోని కమలాపురంలో రా కదలిరా మహాసభకు విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. రా కదలిరా మహాసభ ప్రాంగణం జనసంద్రంగా మారింది. తదనంతరం రా కదలిరా వేదికపై నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, నా జీవితంలో చూడని స్పందనను ఇప్పుడు చూస్తున్నానన్నారు. కడప పార్లమెంటు మొత్తం రా కదలిరా అనే పిలుపునిస్తే కమలాపురం కాలు దువ్వింది. గడప గడప యుద్ధానికి సిద్ధమొచ్చిందన్నారు. ఈ ప్రజానీకాన్ని చూసి చెబుతున్న జగన్ రెడ్డి పని అయిపోయిందన్నారు. నా స్వార్థం కాదు, ఇక్కడున్న ఘనత యువత భవిష్యత్తు కోసం, జిల్లాలోని రైతుల బాగు కోసం, రాష్ట్రంలో ఉన్న మహిళల భద్రత కోసమన్నారు. ప్రతి ఒక్కరికి లాభం జరగాలంటే జగన్ పోవాలి, రాష్ట్రం బాగుపడాలన్నారు. కడపలో అన్ని సీట్లు గెలిపించిన ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు. ఒక సాగునీటి ప్రాజెక్టు తేలేదు. కమలాపురం సాక్షిగా చెబుతున్న పులివెందులలో కూడా టీడీపీ గెలుస్తుంది. పులివెందులలో ప్రజలు వైసీపీని నిలదీసే పరిస్థితి వచ్చిందన్నారు.
నాయుడు, అందరూ వెనక్కి రండి. ప్లీజ్ కామ్, అందరూ వెనక్కి వచ్చేసేయండి. కూర్చోవాలి, ఆ సైడ్ వాళ్ళు కూడా కనపడాలి. మీరు సార్లు కమలాపురానికి వచ్చాను కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన ఈరోజు చూస్తున్నాను. కడప పార్లమెంట్ మొత్తం రా కదిలి రా అని పిలిపిస్తే కమలాపురం కాలు దువ్వింది. కడప గడప గడప యుద్ధానికి సిద్ధంగా వచ్చారు. ఇది నా గుండెల్లో శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ రోజు ఈ ప్రజానీకం ఈ కమలాపురంలో చూసి చెప్తున్నాను, జగన్ పని అయిపోయింది. ఇది నా స్వార్థం కోసం కాదు, ఇక్కడుండే యువత భవిష్యత్తు కోసరం, ఈ జిల్లాలో ఉండే రైతు భవిష్యత్తు కోసరం, రాష్ట్రంలో ఉండే మహిళ భద్రత కోసం, ప్రతి ఒక్కరికి లాభం జరగాలంటే జగన్ పోవాలి, రాష్ట్రం బాగుపడాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ద్వారా మీకు పిలిపించాను. రా కదలి రా, మీకు అందుబాటులో ఉంటాను. మీ సహకారం లేకపోతే మీలో చేయి కష్టాన్ని అభివృద్ధి చేయడం నా ఒక్కడి చేతుల్లో లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతున్నా, కడపలో అన్ని సీట్లు గెలిపించారు, గెలిపించారా లేదా మీరు? ఇప్పటికి మీ పరిస్థితులు మారాయా? మీ ఆదాయం పెరిగిందా? మీకు ఉద్యోగాలు వచ్చాయా? రైతు జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? కడపలో ఎవరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక్కడికే ఒకడికి న్యాయం జరిగింది, ఆ ఒక్కడే జగన్ రెడ్డి. అవునా కాదా? ఇంకా ఒకరిద్దరున్నారు, చెప్తాను నేను మీకు. తాగునీటి ప్రాజెక్టు తెచ్చాడా ఇక్కడికి? కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా ఇప్పటికి? రైతులకు డ్రిప్ ఇచ్చాడా ఈరోజు? మాటలు మాట్లాడాడు తమ్ముళ్ళు, మాటలు కోటలు దాటాయి కానీ చేష్టలు మాత్రం గడప కూడా దాట్లా. అది జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, కమలాపురం సాక్షిగా కోరుతున్నా, ఇక్కడే ఈ స్పందన ఉందంటే మీకు ఏమాత్రం అనుమానం లేదు, పులివెందులలో కూడా ఈసారి తెలుగుదేశం పార్టీని రావాలా లేదా? ఎందుకు ఇది ఎన్ని అడుగుతున్నారంటే, ఎవరైనా ఏమైనా మాట్లాడితే మన పులివెందుల అడిగారు, ఇది వాస్తవనా కాదా అని మిమ్మల్ని ఇలాంటి వాడిని మేము గెలిపించామని బాధపడుతున్నారు.